జాగ్రత్త అవస్థ ఎందు ఇన్ వేకింగ్ స్టేట్ తాను సంచరించినట్టుగా సంభాషించినట్టుగా స్నేహం చేసినట్టుగా ఆనందాన్ని అనుభవించినట్టుగా అనుభవిస్తాడు ఇన్ ద వేకింగ్ స్టేట్ హీ హాస్ గాట్ వేరీడ్ ఎక్స్పీరియన్స్ సచ్ యాస్ దట్ హీ మూవ్స్ అబౌట్ దట్ హీ కన్వర్సెస్ ఐతే ఈ ప్రత్యక్షమునకు నాలుగు ప్రమాణములు ఉంటున్నవి ఫర్ దిస్ డైరెక్ట్ ఎక్స్‌పీరియన్స్ దేర్ ఫోర్ ఎవిడెన్సెస్ కాల కర్మ కారణ కర్తవ్యం there are four aspects here the time, the action the reason and the ultimate ఇక్కడ నుంచి ఐ కారు తెప్పించుకున్నాడు కూర్చున్నాడు మూడు గంటల పోవాలింగ్రీ అవర్స్ టైమ్ బెంగళూరు చేరాడు యు రిచ్ బ్యాంగ్లూర్ కాలం ఎప్పుడు వెరీ తెల్లవారి You here at 5 గంటలకు బయలుదేరాడు యు స్టార్టెడ్ హియర్ ఎట్ 5 ఓ'క్లాక్ ఇన్ ద మార్నింగ్ 5 గంటలకు బయలుదేరి 8 గంటలకు బెంగళూరు చేరాడు హావింగ్ స్టార్టెడ్ హియర్ ఎట్ 5 ఓ'క్లాక్ యు రీచ్ దేర్ బై 8 దేంటు చేరాడు కార్లో చేరాడు యు రీచ్ దేర్ ఇన్ యువర్ కార్ కాలము 5 ఓ'క్లాక్ టైం 5 ఓ'క్లాక్ చేరటము మూడు గంటల అయిన తర్వాత ఎనిమిది గంటలకు అండ్ యూ రీచ్ దేర్ ఇన్ త్రీ అవర్స్ టైం దేంట్లో ప్రయాణం అయ్యాడు కార్ ప్రయాణం అయ్యాడు ద ట్రాన్స్పోర్ట్ ఇస్ కార్ కాలము కారణము దేనికోసం పోయాడు కాలము కర్మ ప్రయాణం చేయటం మూడు గంటల కర్మ కారణము ప్రోగ్రాము కర్తవ్యము అనుభవించటము టైమ్ భుజించి పరి గంటలకు స్వప్నం వచ్చింది ఆ స్వప్నం లోపల బెంగళూరు పోయినట్టుగా దేర్ ఇన్ ది డ్రీమ్ యాజ్ ఇఫ్ యు హావ్ గాన్ టు బెంగళూరు అక్కడ ఏదో నీ కార్యక్రమాన్ని నీవు సమ విజయం సాధించినట్టుగా యాజ్ ఇఫ్ యు ఆర్ సక్సెస్ఫుల్ ఇన్ ఎన్ ఎంగేజ్మెంట్ స్వప్నం వచ్చింది యు డ్రీమ్ సో స్వప్నం నిజమే అనుకుంటున్నాం యు యు టేక్ ఇట్ ట్రూ కానీ ఇందులో కాల కర్మ కారణ కర్తవ్యాలు లేవు ఇన్ ది డ్రీమ్ స్టేట్ దేర్ ఇస్ నో టైం దేర్ ఇస్ నో యాక్షన్ మీన్స్ ఆఫ్ ఎప్పుడు బయలుదేరా విక్రమ్ ఇది స్వప్నవస్థ లోపల కాల కర్మ కారణ కర్తవ్యాలు మూడు నాలుగు కూడా లేవు సో ఇన్ ద్రీమింగ్ స్టేట్ దేస్ నో ట్రైమ్ ఫ్యాక్టర్ ద మీన్స్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ అండ్ దీరియన్స్

నీ కాయముతో ఈ సర్వకర్మలు కూడా నీవు ఆచరిస్తూ ఉన్నావు ఇన్ ద వేకింగ్ స్టేట్ యు డు డిఫరెంట్ టాస్క్ విత్ దిస్ బాడీ స్వప్న అవస్థ లోపల నీ దేహాన్ని నీవు సృష్టించుకుంటున్నావు దేర్ ఇన్ ద డ్రీమ్ యు క్రియేట్ యువర్ సెల్ఫ్ నీ స్వప్న దృశ్యంలో నీ నీవే సృష్టించుకుంటున్నావు ఆల్ ది సినారియో ఆఫ్ ద డ్రీమ్ ఇన్ నీవే సృష్టించుకుంటున్నావు ఆల్ ది డిజైర్స్ ఆఫ్ కూడా నీవే సృష్టించుకుంటున్నావు అండ్ యు ట్రావెల్ ఆఫ్ యువర్ ఓన్ మేకింగ్ ఈ సుఖ దుఃఖాలు కూడా నీవు నీవే అనుభవిస్తున్నావు యు ఆల్సో సఫర్ ద ప్లెజర్ అండ్ పెయిన్ ఈక్వల్లీ

మూడు ప్రత్యక్షంగానో అనుభూతిగానో ఆనందాన్ని అనుభవించేటువంటి వాడు మానవుడి మ్యాన్ బ్లిస్ ఇన్ డిఫరెంట్ స్టేట్స్ వన్ అండ్ ద సేమ్ మానవుడు త్రిమూర్తాత్మక స్వరూపుడే హ్యూమన్ త్రీ ఫార్మ్స్ ఇదని నిజమైనటువంటి దైవ స్వరూపము డివైన్ స్వరూపముయల్ ఈ త్రికాలకు ఏకత్వాన్ని పొందినటువంటి వాడు మానవుడే ఫైండ్స్ ది ఆఫ్ ఆఫ్ ఇన్ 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 ఆల్ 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 పీరియడ్స్ టైమ్ దర్శించినటువంటి వాడు వాడు మానవుడే ఇట్స్ మ్యాన్ ఎక్స్పీరియన్స్ దిస్ ఫ్యాక్ట్ మూవ్స్ స్టేట్స్ కనుక ఉద్భవించటము అనుభవించటము ఆనందించము మానవుని యొక్క స్వస్వ రూపమే సో ఇస్ యువర్ ట్రూ నేచర్ టు టేక్ బర్త్ అండ్ ఎక్స్పీరియన్స్ ది ప్లేస్